హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? శశి కిచెన్కి స్వాగతం. ఈరోజు మీకోసం ఒక మంచి వెజిటేబుల్ biryani చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి ఇంకా ఆలస్యం ఎందుకండి, దీనికి కావలసిన ప్రతి ఒక్క ఐటమ్స్ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనాకు, మెంతికూర, కరివేపాకు, ఆనియన్స్ కాడ, టమాటా, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, కొంచెం ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు చేసుకున్న పొడి ఇంట్లో తయారు చేసుకున్నది, క్యారెట్, పసుపు, సాల్టు, లెమన్. దానికి కావలసిన biryani కి కావాల్సిన ఐటమ్స్ అంతా ఇందులోనే ఉన్నాయి. టేస్టీ కోసము నేను నెయ్యి, ఆయిల్ రెండు వేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, మీరు కూడా చక్కగా చేసుకోవచ్చు. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, రెండండి స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన గిన్నె పెట్టేసుకుందాం మనము. గిన్నె వేడెక్కిందండి. నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం ఆయిల్, కొంచెం మనం నెయ్యి వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆయిల్ కూడా కొంచెం ఆ గంటతో రెండు గంటలు వేసేస్తున్నానండి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిందండి. తర్వాత biryani కావాల్సిన మసాలాలు నేను వేసేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాలి, అలాగే నెయ్యి కూడా చాలా వేడిగా ఉండాలి. అప్పుడు మనం వేసే మసాలాలు చాలా చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ నేను కరివేపాకు వేస్తున్నానండి. దాని తర్వాత పుదీనాకు వేస్తున్నాను. పుదీనాకు హెల్త్కి చాలా మంచిది. ఈరోజు నేను మెంతికూర కూడా వేస్తున్నాను biryaniలో. చాలామంది మెంతికూర వేయరు. దాని తర్వాత కొత్తిమీర వేసేస్తున్నాను. దాని తర్వాత ఉల్లికాడ వేసేస్తున్నాను. కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు, ఆనియన్స్ కాడ బాగా వేగిపోయిందండి. దాని తర్వాత మనం ఇప్పుడు కట్ చేసుకున్న మిర్చి వేసేసుకుందాము. దాని తర్వాత మనం క్యారెట్ వేసేసుకుందాము. కట్ చేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసేసుకున్నాము ఇప్పుడు. దాని తర్వాత టమాటాలు కూడా వేసేసుకుందాము. ఈ టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ఒక రెండు నిమిషాలు దీనికి మూత పెట్టేసి వదిలేసి పెట్టేద్దాము. మూత పెట్టేసేద్దామండి. దీనికి మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మనము మగ్గిచ్చేసేసుకుందాం. ఒకసారి మూత తీసి మనం చూసుకుందామండి ఎలా ఉందో. మన ఇంట్లోనే biryani మనం తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. చాలామంది గరం మసాలాలు వేసిన ఎమ్మట్లో అల్లం పేస్ట్ వేస్తారు. అల్లం పేస్ట్ వేయకూడదు ముందే. ఇవన్నీ మగ్గిన తర్వాత మనము అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే అల్లం పేస్ట్ త్వరగా మాడిపోతుంది కాబట్టి మనం అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి.
కొంచెం పసుపు వేసుకోండి. పసుపు ఎందుకు అని అంటే పసుపు కూడా వేస్తే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది biryani, చాలా చాలా బాగుంటుంది. మీరు హైలో నుండి మంట తగ్గించుకొని పెట్టుకోండి. అల్లం పేస్ట్ వేసాం కాబట్టి మాడిపోకుండా ఉంటుంది. మనం ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మంట తగ్గించేసుకుందాం కొంచెం. ఒకసారి మసాలాలన్నీ వేగినవి చూద్దాం మనం మూత తీసుకొని. బా మంచి స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనము కేజీ రైస్కి ఇవన్నీ ఐటమ్స్ వేసేసాను నేను కేజీ రైస్కి. ఇప్పుడు వాటర్ ఎంత పోసుకోవాలో కొలత చూద్దాం మనము. ఒకటండి, దీంతో ఒకటి పోసేయండి, రెండు, మూడు సరిపోతాయి. ఇది లీటర్దండి, మూడు లీటర్ల నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది కేజీకి. కేజీకి మూడు లీటర్ల నీళ్ళు పోస్తే బాస్మతి రైస్ లాగా చక్కగా పొడి పొడిలాడుతా చక్కగా బాగుంటుంది biryani, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇది ఎసరు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాము. రెండు నిమిషాల్లో మనకి ఎసరం బాగా వచ్చేసిద్ది. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కాబట్టి మనం మంట పెంచేసుకుందాం. ఇప్పుడు దీన్ని కలుపుకొని మూత పెట్టేసుకుందామండి. ఎసరు వచ్చిందేమో చూద్దామండి. దీన్ని మనం ఇందాక అన్ని ఐటమ్స్ వేసేసుకొని మనం ఎసరు పోసుకున్నాం కదా, బా చాలా బాగా వచ్చిందండి ఎసరు. ఇలా మరుగుతున్న సమయంలో ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయల పొడి మనం ఇక్కడ వేసేసుకుందాము. ఒక మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. కేజీ రైస్కి మూడు స్పూన్లు వేసేసుకుందాం మనము. ధనియాల పొడి వేసిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న రైసు, కేజీ రైస్ అండి ఇది. కడిగి చక్కగా నానబెట్టుకున్నాను, అరగంట సేపు నానబెట్టేసాను ముందే. నేను ఇప్పుడు ఈ రైస్ ఇందులో వేసేస్తున్నాను. కొంచెం వాటర్ ఉంటాయండి, వాటర్ మనం అందుకే కదా తగ్గించి వేసుకున్నాము, వాటర్ తగ్గించి వేసుకున్నాం కాబట్టి మనం ఈ రైస్ అంతా ఇందులో వేసేసుకున్నాము. ఒక పది నిమిషాలు టైం పట్టిద్దండి, ఎందుకంటే biryani కాబట్టి పది నిమిషాలు టైం పట్టిద్ది. లేట్ అయినా పర్వాలేదు, మంచిగా టేస్టీగా రుచిగా తినాలి అనుకుంటే మాత్రము ఓపిక్గా చేసుకుంటే మన ఇంట్లోనే మంచి దమ్ biryani, chicken biryani, mutton biryani, vegetable biryani ఇవన్నీ తినొచ్చు మనం మన ఇంట్లో ప్రిపేర్ చేసుకొని. ఈ ఉడికేంత వరకు మనం వెయిట్ చేద్దాము. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని దీన్ని చక్కగా ఉడికించుకుందాం. ఒకసారి రైస్ని మనం ఒకసారి చూద్దామండి మూత తీసుకొని. వావ్, చాలా చాలా బాగుందండి. ఎసరు మొత్తం సరిపోయినాయి. వెజిటేబుల్ biryani అండి, ఇంట్లోనే తయారు చేసుకోండి. మనం ఫ్యామిలీతో, మన వంటగదిలో, మన చేతులతో మనం మంచిగా వండుకుందాము.
కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు ఇది మనము మగ్గనిద్దాము. మూత పెట్టేసుకుందాము. మధ్యలో ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని దాని తర్వాత మనం పైన నిమ్మకాయ పిండుకొని మనం పైన నిమ్మరసం వేసుకుంటే చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఓకేనండి, రైస్ ప్రిపేర్ అయింది. బా వెజిటేబుల్ biryani చాలా బాగుంది. ఇప్పుడు మనము కలపాల్సిన పని కూడా లేదు, చాలా బాగా ఉడికిపోయింది. చాలా అంటే చాలా బాగా ఉడికింది. దీనిపైన నేను టేస్టీ కోసము కొంచెం లెమన్ పిండేస్తున్నాను. మనం రెండు చూపించుకున్నాం కదా వీడియోలో, ఒక్క నిమ్మకాయ అయితే సరిపోతుంది కేజీ రైస్కి. మీరు తినేటప్పుడు మీరు చేసుకోవచ్చు. biryani రెడీ అయిపోయిందండి, వెజిటేబుల్ biryani. అబ్బా ఎంత టేస్టీగా ఎంత బాగుందో చూసారా. మనం ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకొని ఈ రైస్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం చేసుకుందాం చూడండి, నేను తినడానికి రెడీగా ఉన్నాను. బీట్రూట్, కీరా దోసకాయ, క్యారెట్, లెమన్, ఆనియన్స్ ఇవి కూడా ఫస్ట్ biryani నోట్లోకి వెళ్ళే ముందు ఇవి తిని ఈ biryani తింటే ఎంత ఫుడ్ తిన్నా ఎట్లా అరిగిపోతుందండి. ప్లేట్లో సర్వ్ చేస్తున్నానండి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా. నేను తినడానికి రెడీగా ఉన్నాను. ఇంకా ఆలస్యం ఎందుకండి మరి. సూపర్ biryani అండి. టేస్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సూపర్ అంటే సూపర్, గుమగుమలాడుతుంది. నేను తినడానికి రెడీగా ఉన్నాను. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. Okay right.